హాయ్ అండి, నేను doctor Bhanuprakash M, cataract cornea and refractive surgeon, consultant at Yashoda Hospital, Hitec City branch. Cataract అంటే కంటి లోపల ఉన్న లెన్స్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, స్లోగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. దాంట్లో గ్రేడింగ్స్ అని ఉన్నాయి. గ్రేడ్ 1 అంటే గ్రే అవ్వడం, గ్రేడ్ 2 అంటే ఎల్లో కలర్గా అయిపోవడం, గ్రేడ్ 3 అంటే బ్రౌన్గా అయిపోవడం, గ్రేడ్ 4 అంటే వైట్గా అయిపోవడం ఆర్ లెన్స్ ట్రాన్స్పరెంట్ నుంచి తెల్లగా అయిపోవడం అనేది క్యాటరాక్ట్ అంటాం. Cataract surgery at present technology సిచ్యువేషన్లో చాలా safe. Success rate is 99.9%. Only 0.1% complication chances ఉంటుంది. అది కూడా చాలా లేట్ స్టేజ్లో, అంటే బ్రౌన్ క్యాటరాక్ట్, బ్లాక్ క్యాటరాక్ట్ అంటాము, ఆ కేసెస్లో మాత్రమే ఒక 0.1% కాంప్లికేషన్ ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడున్న టెక్నాలజీలో జస్ట్ 8 minutes surgery, injection లేకుండా, స్టిచెస్ లేకుండా, నొప్పి లేకుండా, డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ కూడా ఉండదు. ఇప్పుడు ఉన్న ఫేకోఎమల్సిఫికేషన్ MICS అంటాము, దాన్ని మైక్రో ఇన్సిజన్ క్యాటరాక్ట్ surgery అంటాము. దాంట్లో ఏమంటే ఇన్సిజన్ సైజ్ జస్ట్ 2 mm ఉంటుంది అండ్ లెన్స్ కూడా ఫోల్డబుల్ ఉంటుంది. సో 6 mm లెన్స్ 2 mmలో ఇన్సిజన్లోనే పంపించే టెక్నాలజీ మారింది కాబట్టి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ క్యాటరాక్ట్ surgery సేఫే. క్యాటరాక్ట్ surgery కంప్లీట్గా విజన్ రీస్టోర్ చేయాలి అంటే ముందు పేషెంట్ నరం రెటినా అంటాము, అది నార్మల్గా ఉంటే డెఫినెట్గా విజన్ 100% వస్తుంది. నార్మల్గా అయితే ఉండదు. కొన్ని కేసెస్లో లైక్ పోస్టీరియర్ పోలార్ క్యాటరాక్ట్, తర్వాత చాలా హై పవర్ ఉన్న పేషెంట్స్కి పాథలాజికల్ మయోపియా అంటాము. కంటిలో నరం కొంచెం వీక్ ఉంటుంది కాబట్టి, లేదా లెన్స్ సపోర్ట్ వీక్ ఉంది అంటే కాంప్లికేషన్ ఛాన్సెస్ 10 to 20% chances ఈ టైప్ ఆఫ్ పేషెంట్స్లో ఉంటుంది. ఒక్కసారి క్యాటరాక్ట్ surgery అయిపోయిన తర్వాత, అంటే లెన్స్ తీసి ఇంట్రాక్యులర్ లెన్స్ పెట్టిన తర్వాత మళ్ళీ క్యాటరాక్ట్ రాదు. క్యాటరాక్ట్ surgery ఆపరేషన్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక్క రోజులోనే రికవర్ అయిపోతారు. నెక్స్ట్ డేనే పేషెంట్స్ టీవీ చూసుకోవచ్చు, వంట చేసుకోవచ్చు, వాకింగ్ వెళ్ళొచ్చు. ఒక బ్లాక్ కలర్ గాగుల్స్ ఇస్తాం జస్ట్ ఫర్ డస్ట్ ప్రివెన్షన్ కోసమే. జస్ట్ ఫర్ 3 days పెట్టుకుంటే చాలు. అదర్వైజ్ 1 to 2 డేస్లో మ్యాక్సిమం పేషెంట్స్ క్యాటరాక్ట్ surgery అయిన తర్వాత రికవర్ అయిపోతారు. క్యాటరాక్ట్ ఒక్కసారి వచ్చిన తర్వాత క్లారిటీ ఆఫ్ the vision అంటే చూపు కొంచెం మందగా అయిపోతూ ఉందన్నమాట. ఇనిషియల్ స్టేజెస్ అయితే గ్లాస్తో మనం మేనేజ్ చేసుకోగలుగుతాం, కానీ ఒక్కసారి గ్రేడ్ 1 కానీ గ్రేడ్ 2 స్టేజ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ surgery చేసుకుంటేనే విజన్ క్లారిటీ పెరుగుతుంది అండ్ పేషెంట్కి day to day life activities ఈజీగా ఉంటుంది. క్యాటరాక్ట్ ఒక్కసారి వచ్చిన తర్వాత ఒకటే ఆప్షన్ surgery. ఇనిషియల్ స్టేజెస్ గ్లాసెస్తో మేనేజ్ అయిపోతుంది, కానీ ఒక 20% 30% క్యాటరాక్ట్ గ్రేడింగ్ స్టేజెస్ అయిపోయిన తర్వాత క్యాటరాక్ట్ surgery చేసుకోవడమే మంచిది.
రెండు ఐస్ క్యాటరాక్ట్ surgery ఒకటే రోజు యూరోప్లో చేస్తున్నారు అట్ ప్రజెంట్. india లో ఇంకా most of the 99% of the doctors ఒక రోజు ఒక కన్ను surgery, నెక్స్ట్ డేకి ఇంకొక I surgery చేసుకోవచ్చు. కొంతమంది క్యాటరాక్ట్ surgery అయిన తర్వాత రెటినా ఏమైనా డిటాచ్ అవుతుందా, ఏమైనా కాంప్లికేషన్ అవుతుందా అని భయపడతా ఉంటారు. క్యాటరాక్ట్ surgery అయిపోయిన తర్వాత మోస్ట్ ఆఫ్ the patients ఏం కాంప్లికేషన్స్ ఉండదండి. కొన్ని పేషెంట్స్కి like posterior polar cataract, pathological myopia అంటే నరం వీక్ ఉంటుంది కొంతమందిలో, ఆర్ లెన్స్ సపోర్ట్ వీక్ ఉండడం వల్ల వాళ్ళకి కాంప్లికేషన్ ఛాన్సెస్ ఉంటుంది. కానీ దానికి కూడా లైక్ treatment ఉంటుంది. ఒక స్పెషల్ surgery చేసి స్పెషల్ లెన్సెస్ గ్లూడ్ ఐఓఎల్ చేసి చూపు మళ్ళా తిరిగి మంచిగా ఇవ్వచ్చు. ఇంకోటి రెటినా డిటాచ్మెంట్ ఏమైనా అయ్యింది అంటే బిఫోర్ surgery రెటినా ఎలా ఉందని చూసుకుని ఏమైనా రెటినాలో హోల్స్ ఉంటే బరాజ్ లేజర్ అని చేసి, ఏదైనా ముందే హై రిస్క్ ఏమైనా ఉందంటే ముందే పేషెంట్కి ఇన్ఫార్మ్ చేసి బరాజ్ లేజర్ చేసి క్యాటరాక్ట్ surgery చేస్తాం. So that there retina detachment అవ్వకుండా చూసుకోవడానికి. రెటినా ఏమైనా డిటాచ్ అయినా ఆఫ్టర్ అంటే ఈ specifically pathological myopia or high powered glasses ఉన్న వాళ్ళకి రెటినా surgery తో కరెక్ట్ చేసుకోవచ్చు retina detachment. At present latest advancements in cataract surgery అంటే robotic cataract surgery or femtosecond laser cataract surgery అంటారు. రెండు ఒకటే. దీంట్లో అంటే కొన్ని స్టెప్స్ మనం మాన్యువల్ చేసేది లేజర్తో చేసే విధానంలో కొంచెం క్లారిటీ are recovery ఇంకా స్పీడ్గా చేసే కెపాసిటీ ఉంటుంది. ఈ robotic or femtosecond laser cataract surgery specifically mature last stage of cataract or premium IOLs like multifocal or trifocal ఐఓఎల్స్కి are glaucoma నీటి కాసులు అంటాం, నీటి కాసులు పేషెంట్స్కి femtosecond laser cataract surgery role డెఫినెట్గా ఉంటుందండి.
Like, comment, and subscribe for more health updates.